ఓం నమః శివాయ. పంచభూతాలలో చివరిదైన ఆకాశానికి ప్రతీకగా శివుడు వెలసిన పావన క్షేత్రమే చిదంబరం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో చెన్నై తంజావూరు మార్గంలో ఉంది. ఈ ఆలయం శివుడు నటరాజస్వామిగాను అమ్మవారు శివకామ సుందరిగాను అనుగ్రహిస్తున్నారు. ఇంకా ఇక్కడ వినాయకునికి, విష్ణుమూర్తికి, సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఆలయాలు ఉన్నాయి. ఒకప్పుడు ఈ ఊరు చోళరాజుల రాజధాని. అందువల్ల ముఖ్యంగా చోళరాజులు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు. ఇక్కడ స్వామివారు అదృశ్యంగా ఉండటం విశేషం. స్వామివారు ఒక తెర వెనుక ఉంటారు. తెరను తొలగించినప్పుడు మాత్రమే స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఆ భాగ్యం కూడా కొందరికే లభిస్తుంది. తెర అనేది మానవుడు లోనయ్యే మాయకు ప్రతీక. ప్రతి ఏటా ఇక్కడ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున ఆరుద్ర దర్శనం అనే వేడుక చాలా వైభవంగా జరుగుతుంది. అలాగే జ్యేష్ఠ మాసంలో తిరుమంజనం అనే వేడుక కూడా విశేషంగా జరుగుతుంది. ఈ రెండు వేడుకలు 10 రోజుల పాటు నిర్వహించబడతాయి. ఈ వేడుకల సందర్భంగా స్వామివారిని అమ్మవారిని పురవీధుల్లో ఊరేగిస్తారు. ఈ విధంగా మనం ఈ పంచభూత క్షేత్రాల గురించి చెప్పుకోవచ్చు. ఈ ఆలయాలు ప్రాచీనమైనవి, విశాలమైనవి. ఇవి దక్షిణ భారత శిల్ప శైలికి నిలువెత్తు నిదర్శనాలు. మరియు ఇక్కడ శిల్ప సంపద కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఇవి చాలా శక్తివంతమైన స్థలాలు. ఇవి మనలోని ఆధ్యాత్మికతను పెంపొందిస్తాయి. హర హర్ మహాదేవ్.